రెండవసారి స్లీవక్రింద పడుటను యోచించుదుముగాక. ఈ పాటల వలన వారి తిరు శిరస్సునందును అవయవములందును గల గాయములలో మరలా నొప్పి కలిగెను. నా రక్షకుడైన జేసువా, మీరు ఎన్నో మారులు నాకు మన్నింపు దయచేసి ఉన్నను నేను లెక్కలేని మారులు మళ్ళీ పాపంలో పడి మీకు ద్రోహము చేసి తిని. హా యేసువా, ఇకనైనా నా మరణ పర్యంతము మీ అనుగ్రహమునందు స్థిరముగా ఉండ కావలసిన సహాయమును ఈ రెండవ పాటను చూచి నాకు దయచేయండి. నాకు వచ్చెడు సకల శోధనల ఎందును సదా నేను మీ శరణుజొచ్చుటకు అనుగ్రహము పాలించండి. ఇక ఏనాటికి మిమ్ము ఎడబాయకుండునట్లా చేయండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నాటికి కావలసిన
దేవర ప్రసాదం చేత.